Kalki cinema Telugu cine industry అంతా కూడా తెగ ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సినిమా ఇది. ఈ సినిమా అసలు ఎలా ఉండబోతుంది, అసలు నాగశ్విన్ ఏం తీశాడు, ఏమేం చూపించాడు, అశ్వత్థామకు kalki అవతారానికి ఎలా ముడిపెట్టాడు, నాగాశ్విన్ ఆలోచనకు ప్రేక్షకులు కనెక్ట్ అవుతారా లేదా అని తెలుగు సినీ జనాలంతా కూడా తెగ ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. అదే సమయంలో అసలు ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉండబోతుందన్న విషయంపై తెగ చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. అసలు ఈ సినిమా ఫలితం గురించి తెలుగు సినీ ఇండస్ట్రీ ఎందుకింతగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న ప్రశ్నలకు చాలానే సమాధానాలు ఉన్నాయి. ఓ టాప్ హీరో వెయ్యి కోట్ల రూపాయల కలెక్షన్ల మార్కును యమ ఈజీగా రాబట్టగలిగే కెపాసిటీ ఉన్న prabhas వంటి స్టార్ హీరో ప్రయోగాత్మక సినిమాలను చేయొచ్చా లేదా అనేది ఈ kalki సినిమాతో తేలిపోతుంది. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఇలాంటి సైన్స్ ఫిక్షన్ సినిమాలను చేసిన పెద్ద హీరోలు ఎవరైనా తెలుగులో ఉన్నారా? అప్పుడెప్పుడో బాలకృష్ణ గారు ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అనే సినిమాను తీశారు. సూపర్ డూపర్ హిట్ను కొట్టారు. అయితే అది సైన్స్ ఫిక్షన్ సినిమాయే అయినప్పటికీ పూర్తిగా అదే యాంగిల్లో నడవదు. గతానికి వెళ్తుంది, శ్రీకృష్ణ దేవరాయల గారి కాలాన్ని చూపిస్తుంది. ఆ తర్వాత కాసేపు భవిష్యత్తులో కూడా తీసుకెళ్తుంది. ఆ సినిమాను చూసిన జనాలేమీ కన్ఫ్యూజ్ అయ్యేంత రేంజ్లో టెక్నాలజీని వాడిన దాఖలాలు లేవు. అంతా ఈజీగా అర్థమైపోతుంటాయి. సాధారణ జనాలు కూడా ఈజీగా ఆ సినిమాను అర్థం చేసుకోగలరు. కానీ ఇప్పుడు వస్తున్న సైన్స్ ఫిక్షన్ సినిమాలు మాత్రం సాధారణ జనాలకు అర్థం కావాలంటే చాలా చాలా కష్టం. kalki సినిమాలో యూనిట్స్ అంటూ మాట్లాడుతున్నారేంటంటూ ఇప్పటికీ కూడా చాలామంది జనాలకు అర్థం కాని పరిస్థితి. కాళ్లకు ఏవో చుట్టుకుంటే చాలు గాల్లోకి ఎగలగలరు అన్నట్టుగా కూడా టెక్నాలజీని వాడారు. అలాంటివన్నీ కాస్తో కూస్తో చదువుకున్న వాళ్ళకు అర్థం అవుతాయి. కానీ మాస్ మసాలా మూవీలను మెచ్చే బి సెక్షన్ ఆడియన్స్కు ఎక్కవు. చూడాలి మరి ఈ kalki సినిమాను బి సెక్షన్ ఆడియన్స్ ఎలా స్వీకరిస్తారో అన్నది. ఒకవేళ అన్ని వర్గాల నుంచి కూడా మంచి రెస్పాన్సే వస్తే కనుక భవిష్యత్తులో పెద్ద పెద్ద హీరోలు సైతం ఖచ్చితంగా ఇలాంటి సైన్స్ ఫిక్షన్ సినిమాల వైపు మొగ్గు చూపుతారు. మంచి మంచి కథలు సినిమాలుగా వస్తాయి. సరే, ఈ విషయం గురించి పక్కన పెడితే అసలు ఈ సినిమా హిట్ అవుతుందా లేదా, హిట్ కొట్టే ఛాన్స్ ఉందా లేదా అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. kalki సినిమా హిట్ అవుతుందా లేదా అన్నది రెండు అంశాలపై ఆధారపడి ఉంటుంది. అందులో మొట్టమొదటి అంశం సినిమాలో నటిస్తున్న యాక్టర్ల ట్రాక్ రికార్డు. నిజమే, prabhas సినిమాలు ఇటీవల ఫ్లాప్లుగా మిగిలిపోతున్న విషయం నిజమే. బాహుబలి సినిమాల తర్వాత గట్టి హిట్ కొట్టడానికి చాలా ఏళ్లు పట్టిందన్న మాట కూడా నిజమే. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు prabhas అభిమానులకు సంతృప్తిని ఇవ్వలేదన్న మాట కూడా పచ్చి నిజం. కాస్త కూస్తో నయం ఏమిటయ్యా అంటే సలార్ సినిమా కూడా ఆ లిస్టులో చేరలేదు. prabhas అభిమానులు ఆశించిన అంశాలను ఇవ్వగలిగింది, ప్రేక్షకులకు సంతృప్తిని ఇవ్వగలిగింది. కానీ prabhas స్టామినాకు అది చాలా లేదు, ఇంకేదో కావాలి. అది కాస్త kalki సినిమాతో దక్కుతుందని prabhas అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు. సలార్ సినిమాతో prabhas గారు ట్రాక్లో పడ్డారని సినీ ప్రేక్షకులు కూడా భావిస్తున్నారు. సలార్ సినిమా రికార్డులు బద్దలు కొట్టలేకపోవచ్చు, కానీ నిర్మాతలకు డిస్ట్రిబ్యూటర్లకు అయితే నష్టాలను మాత్రం మిగల్చలేదు. సో సలార్ హిట్ నుంచి kalki సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టే ఛాన్సులు లేకపోలేదు. ఇక ఈ సినిమాలోనే కమల్ హాసన్ గారు, అమితాబ్ బచ్చన్ గారు కూడా నటిస్తూ ఉన్నారు. వాస్తవానికి కథల ఎంపికలోనూ పాత్రల సెలక్షన్లోనూ వారిద్దరూ లెజెండ్స్. ఇది అందరూ ఒప్పుకొని తీరాల్సిన విషయం. అల్లాటప్ప పాత్రలను ఒప్పుకునే తత్వం వారిది కాదు. సినిమా బాగుండాలి, అందులో వాళ్ళ పాత్రలు ఇంకా బాగుండాలి, ఆ పాత్రలకు ప్రియారిటీ ఉండాలి. అంతే తప్ప ఏదో వచ్చాం, నటించాం, కాసేపు సినిమాలో కనిపించాం, మా డబ్బులు మాకు వస్తే చాలు అనుకునే తత్వం మాత్రం కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ గారులది కానే కాదు. ఈ సినిమాలో కంటెంట్ ఉంది అని చూడకుండానే చెప్పగలుగుతున్నామంటే అందుకు ప్రధాన కారణం ఈ ఇద్దరు నటులే. kalki సినిమాలో వీరిద్దరి పాత్రలకు ఎంత ప్రియారిటీ ఉందో ట్రైలర్లు, టీజర్లలోనే తెలిసిపోతుంది. విలన్ పాత్రకే కాదు, ఇతర ముఖ్య పాత్రలకు కూడా ప్రాధాన్యత ఇస్తేనే సినిమా రిజల్ట్ బాగుంటుంది. అలా కాకుండా ఎవరికీ ప్రియారిటీ ఇవ్వకుండా హీరోకు మాత్రమే ఎలివేషన్లు ఇస్తూ పోతే మాత్రం ఏమాత్రం ఫలితం ఉండదు. సో kalki సినిమా విషయంలో ఆ మిస్టేక్ జరగదనే చెప్పవచ్చు. కమల్, అమితాబ్ గారు వంటి స్టార్ క్యాస్ట్ను చూసిన తర్వాత కూడా ఈ సినిమా బాగోదు అని ఎవరూ చెప్పే సాహసం కూడా చేయరు. ఇక ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్న నాగ్ అశ్విన్ కానీ, నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ బృందం కానీ మంచి సక్సెస్ జోస్లో ఉన్నారు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఎవడే సుబ్రహ్మణ్యం అంటూ సినిమాను నాగ్ అశ్విన్ తీశారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మహానటి అనే సినిమాను తీశారు. అది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. నాగ్ అశ్విన్కి కూడా మంచి పేరును తీసుకొచ్చింది. ఆ తర్వాత జాతి రత్నాలు అనే సినిమాకు నిర్మాతగా కూడా నాగ్ అశ్విన్ వ్యవహరించారు. అది ఊహించని రేంజ్లో లాభాలను తీసుకొచ్చింది. తాజాగా kalki సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహిస్తున్నారు. దర్శకుడిగా నాగ్ అశ్విన్ ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు. కాస్త టైం తీసుకునైనా సరే మంచి కంటెంట్లోనే వస్తున్నాడు. అదే సమయంలో ఈ నిర్మాణ సంస్థ అయిన వైజయంతి మూవీస్ నుంచి కూడా మంచి సక్సెస్ రూట్లోనే ఉంది. గత నాలుగైదు సినిమాలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్లే. సో కంటెంట్ బాగుంటూనే ప్రొడ్యూస్ చేస్తున్నారు అన్న ఇమేజ్ అయితే వైజయంతి మూవీస్కి ఉంది. అశ్విని దత్ గారు కానీ ఆయన కూతుళ్ళపై కూడా ఇండస్ట్రీలో నమ్మకం ఏర్పడింది. సో ఈ kalki సినిమాలో కూడా ఖచ్చితంగా మ్యాటర్ ఉండే ఉంటుందన్నది సినీ వర్గాల్లో ఉన్న బలమైన నమ్మకం. సో మొత్తానికి చెప్పాలంటే నటీనటులు కానీ, దర్శకుడు కానీ, నిర్మాణ సంస్థ కానీ పూర్తిగా మంచి సక్సెస్ ట్రాక్లోనే ఉన్నారు, సక్సెస్లోనే ఉన్నారు. అందువల్ల kalki సినిమా పట్ల కూడా పాజిటివ్ వైబ్ అనేది సహజంగానే ఏర్పడుతుంది. అదే సమయంలో మరో అంశం కూడా kalki సినిమా ఫలితాన్ని ప్రభావితం చేస్తుంది. అదే సినిమాలోని కంటెంట్. kalki సినిమాలో కంటెంట్ ఉందా లేదా అన్నది ఈ సినిమా నుంచి వచ్చిన రెండు ట్రైలర్లతోనే తెలిసిపోతుంది. ఈ సినిమాలో బోల్డ్ ఎంత కంటెంట్ అయితే ఉంది. మహాభారతం ఎపిసోడ్స్ని తీసుకున్నారు. అశ్వత్థామకు ఇచ్చిన శాపాన్ని కూడా చూపించారు. దానికోసం ప్రత్యేకంగా సీన్లను కూడా రాసుకున్నారు. ఆ తర్వాత భవిష్యత్ కాలానికి వెళ్ళిపోయారు. రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఈ ప్రపంచం ఎలా ఉంటుంది అన్నది కూడా చూపించారు. ఓవైపు పురాణాల రిఫరెన్స్, మరోవైపు సైన్స్ ఫిక్షన్, మధ్యలో లైవ్లోనే అశ్వత్థామ రూపంలో పురాణ పురుషుల మధ్య యాక్షన్ సీన్లు. సో ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమాలో కావాల్సినంత స్టఫ్ ఉంది, బోల్డ్ అంత మ్యాటర్ కూడా ఉందని తెలిసిపోతుంది. ఈ సినిమాలో టెక్నాలజీని కూడా తెగ వాడేశారు. ఈ సినిమా కోసమే ప్రత్యేకంగా వెరైటీ వెరైటీ వెహికల్స్ని కూడా క్రియేట్ చేశారు. కథపై ఎంత నమ్మకం లేకపోతే ఇలాంటి ప్రయోగాలు చేస్తారు మీరే చెప్పండి. సో కథ పట్ల మేకర్స్కు చాలా చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకంలో నిజం ఉందన్నది ఈ సినిమా ట్రైలర్లోనే తెలిసిపోతుంది. ఈ సినిమాకు సంబంధించి రెండు ట్రైలర్లు విడుదలయ్యాయి కదా, ఆ రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. రిపీట్ మోడ్లో చూసిన ప్రేక్షకులు ఎంతో లక్షలాది మంది ఉన్నారు. అంతగా ఆ ట్రైలర్లు ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. ఈ సినిమాను ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి, త్రీ డీలోనే చూడాలి అని చాలామంది జనాలు కూడా ఫిక్స్ అవడానికి ప్రధాన కారణం కూడా ట్రైలర్లే. అంతగా ఈ ట్రైలర్లు సినీ జనాలపై ప్రభావితం చూపిస్తున్నాయి. అదే సమయంలో ఈ సినిమాలో చూపించబోతున్న కథకు ప్రేక్షకులను కనెక్ట్ చేసేది బీజిఎంఏ. మ్యూజిక్ సరిగా లేకపోయినా ఏమాత్రం తేడా వచ్చినా కూడా సినిమా ఫలితం రివర్స్ కొట్టేస్తుంది. ఈ సినిమాకు సంతోష్ నారాయణ్ గారు సంగీత దర్శకత్వం వహిస్తున్నారు. వాస్తవానికి ఈ సినిమా కోసం మొట్టమొదటిగా ఏఆర్ రెహమాన్ గారిని మ్యూజిక్ డైరెక్టర్గా తీసుకోవాలని అనుకున్నారు. ఆయన కలిశారు కూడా. కానీ బిజీ షెడ్యూల్ కారణమో మరే కారణమో కానీ ఆయన ఈ సినిమాకు సైన్ చేయలేదు, ఒప్పుకోలేకపోయారు. ఆ తర్వాత మహానటి సినిమాకు చేసిన మిక్కీ జే మేయర్ గారే ఈ సినిమాకు సంగీత దర్శకత్వం వహిస్తారని అనౌన్స్ కూడా చేశారు. కానీ చివరకు ఏమైందో ఏమో కానీ కొద్ది నెలల తర్వాత ఆయన కూడా తప్పుకున్నారు. ఆయన స్థానంలో సంతోష్ నారాయణ గారిని తీసుకున్నారు. ఇప్పుడు మనం పాటల్లోనూ, ట్రైలర్లలోనూ, టీజర్లలోనూ చూసిన బీజిఎం ప్లస్ మ్యూజిక్ అంతా కూడా సంతోష్ నారాయణన్ గారి వర్క్కు సంబంధించిందే. నిజాలు మాట్లాడుకోవాలంటే ఒకటికి రెండు ట్రైలర్లను చూసిన తర్వాత, పాటలను విన్న తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఈ సినిమాలో బీజిఎం తెగ అదిరిపోబోతుందన్నది మాత్రం క్లారిటీ వచ్చింది. అన్నం ఉడికిందా లేదా అన్నది తెలియడానికి మొత్తం పట్టుకుని చూడనక్కర్లేదు, ఓ మెతుకు చూస్తే చాలు అన్నట్టుగా బీజిఎం సెట్ అవుతుందో లేదో అన్నది తెలియడానికి సినిమా అంతా చూడాల్సిన పని లేదు, ట్రైలర్లను చూస్తేనే అర్థమైపోతుంది. సో సినిమాలో కూడా ఓవరాల్గా బీజిఎం అదిరిపోతుందనే అనిపిస్తుంది. ఫైనల్గా చెప్పాలంటే సినిమాలో నటీనటుల ట్రాక్ రికార్డ్ బాగుంది, దర్శకుడి ట్రాక్ రికార్డు కూడా బాగుంది, అందరూ సక్సెస్లోనే ఉన్నారు. ఇంకా కథలో కూడా దమ్ము ఉన్నట్టు తెలిసిపోతుంది. సో ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుందనే నమ్మకం ఉంది. అయితే ఇలా చెప్పడానికి మరో కారణం కూడా ఉంది. మీరు గమనించారో లేదో, పురాణాల్లో సప్త చిరంజీవులు అంటూ ఓ ఏడుగురు గురించి చెప్తూ ఉంటారు. మరణం లేని పురాణ పురుషులు వీరేనంటూ అశ్వత్థామ, బలిచక్రవర్తి, వ్యాస మహర్షి, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు అంటూ ఈ ఏడుగురు పేర్లను చెప్తూ వీరు ఇంకా ఈ భూమిపైనే బతికే ఉన్నారని హిందువులు నమ్ముతూ ఉంటారు. ఈ నమ్మకాల గురించి పక్కన పెడితే సప్త చిరంజీవుల్లో ఇద్దరు పురాణ పురుషులైన విభీషణుడు, హనుమంతుల వారి గురించి హనుమాన్ సినిమాలో చూపించారు. సప్త చిరంజీవులను లింక్ చేసుకుంటూ రాసుకున్న కథ అది. థియేటర్లలో బాగానే వర్కౌట్ అయింది, లాభాలను తెచ్చిపెట్టింది. సేమ్ టు సేమ్ సప్త చిరంజీవుల్లో ఒకరైన అశ్వత్థామను లింక్ చేస్తూ kalki సినిమా కథను నాగశ్విన్ రాసుకున్నాడు. కథకు సప్త చిరంజీవులకు లింక్ బాగా కుదరడంతో హనుమాన్ సినిమా వర్కౌట్ అయింది, హిట్ అయింది.
ఇప్పుడు ఈ kalki సినిమా విషయంలో కూడా కథలో పెట్టుకున్న ఆ లింక్ సరిగ్గానే కుదిరినట్టు అనిపిస్తుంది. అందుకే ఈ సినిమా కూడా తప్పకుండా హిట్ అయి తీరుతుందన్న నమ్మకం బలంగా ఉంది. అయితే ఒకే ఒక్క కండిషన్, ఈ సినిమాలో కంటెంట్ ఉన్నా కథ బాగున్నా కూడా తెలుగు సినీ జనాలకు అర్థమయ్యే విధంగా ఉంటేనే ఈ సినిమా వర్కౌట్ అవుతుంది. ఏదో పరభాష సినిమాను చూసిన ఫీలింగ్ కనుక వస్తే సినిమాపై ఖచ్చితంగా దెబ్బ పడుతుంది, రిజల్ట్ తేడా కొట్టేస్తుంది. సైన్స్ ఫిక్షన్ పేరిట సాధారణ సినీ జనాలను అస్సలు పట్టించుకోకుండా ఉంటే అది ఖచ్చితంగా సినిమా ఫలితంపై ప్రభావితం చూపిస్తుంది. అందుకే కథ ఎంత గొప్పగా ఉన్నా, ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నా కూడా దర్శకుడు అనేవాడు నేల విడిచి సాము చేయకూడదు. సాధారణ సినీ జనాలకు కూడా అర్థమయ్యే భాషలోనే సినిమాను చూపించగలగాలి. ఆ విషయంలో kalki మేకర్స్ కనుక పాస్ అయితే ఖచ్చితంగా kalki cinema super duper blockbuster hit కొడుతుంది. అలా కాకుండా అర్థం కాని భాషలో ఉండి సాధారణ జనాలు కూడా ఈ సినిమాను అర్థం చేసుకోవడానికి కష్టపడాల్సి వస్తే కనుక kalki సినిమాపై ఆశలు వదిలేసుకోవాల్సిందే. చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉండబోతోంది, హిట్ అవుతుందా లేదా అన్నది. ఇదండి kalki సినిమా ఫలితం గురించిన వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.